హాయ్ ఫ్రెండ్స్, ఇలా చికెన్ కర్రీ చేసుకునే విధానం చూద్దాం రండి. వేడి వేడి చికెన్. హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ముందుగా చికెన్ బాయిల్ చేసి ఆ తర్వాత పెద్ద ఉల్లిపాయ ఒకటి, 2 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, టమోటాలు బాగా మగ్గినాక బాయిల్ చేసిన చికెన్ దీంట్లో వేసేద్దాం. కలబెట్టేసి బాగా ఇదంతా కలిసేలా ఇప్పుడు 2 స్పూన్స్ కారం, రుచికి సరిపడంత ఉప్పు, కొంచెం ధనియాల పౌడర్, కొంచెం గరం మసాలా, ఇవన్నీ వేసి బాగా ఈ నీళ్ళు మొత్తం ఇనికేదాకా పెద్ద మంట మీద ఆంతం పెట్టేద్దాం. తర్వాత చూద్దాం మళ్ళీ. ఇలా చికెన్ కర్రీ దగ్గర పడ్డాక ముందుగా వేసి పెట్టుకున్న కొబ్బరి, అల్లం, చిన్నులపాయ పేస్టు వేసి బాగా మిక్స్ చేయాలి. కొంచెంసేపు బాగా మగ్గనిద్దాం. మళ్ళీ చూసారుగా ఫ్రెండ్స్, ఇలా నూనె పైకి వచ్చినాక కొంచెం కొత్తిమీర చల్లుకొని దించేసుకుందాం. దీంతో చికెన్ కర్రీ తయారైపోయింది. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సండే స్పెషల్ మా ఇంట్లో వేడి వేడి పుదీనా రైస్, చికెన్ కర్రీ, పెరుగు చట్నీ. ఇది మా ఇంట్లో సండే స్పెషల్. Bye friends.